Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి ట్రెడిషనల్ రెసిపీ ఆవిరి కుడుము. ఇది చుక్క కూడా ఆయిల్ లేని వంటకం. చాలా స్పంజీగా, హెల్దీగా, టేస్టీగా కూడా ఉంటుంది. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఏదన్నా రోగాన బారిన పడి నముస్తున్నారంటే రోజు ఒకటి పెట్టేవారు. ఈ ఆవిరి కుడుము అనేది చాలా హెల్దీ రెసిపీ. ఈ ఆవిరి కుడుము అనేది పొట్టుపప్పుతో చేస్తేనే చాలా బలం అని చెప్తూ ఉంటారు. పొట్టుపప్పు లేదంటే మినపగుండ్లతోనైనా చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, దోశ బ్యాటర్ లాగా కాదు. ఒక కప్పు కనుక మనం మినపప్పు తీసుకుంటే కనుక అదే కప్పుతోని బియ్యం తీసుకోవాలి. ఈ ఆవిటి కుడుము అనేది ఒక మల్టీవిటమిన్తో సమానం అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వారైతే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటున్నారు. అంటే ఫ్రూట్స్ కానీ ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా రకరకాలుగా తీసుకుంటూ ఉన్నారు. అయినా కూడా వాళ్ళకి బలం అనేది ఇంకా ఏదో ఒక లోపం ఉంటూనే ఉంటుంది. కానీ మా చిన్నప్పటి రోజుల్లోనైతే కంటిన్యూస్గా ఇది రోజు ఒకటి పెట్టేవారు. పప్పు నానే వరకు నానపెట్టుకొని బియ్యము పప్పు విడివిడిగా నానపెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి గాలిచ్చిన తర్వాత అప్పుడు బియ్యము ఈ పప్పు కలుపుకోవచ్చు. ఈ ఆవిటికుడుం అనేది అప్పటి రోజుల్లో ఏదైనా సర్జరీలు అయ్యాయంటే రోజు ఒకటి చొప్పున పెట్టేవారనమాట. ఈ ఆవిరికుడు అనేది కారం పొడిలో తినొచ్చు, లేదంటే పల్లీ చట్నీ ఇంకా రసంలోనైనా ఎలా తిన్నా కూడా బాగానే ఉంటుందన్నమాట. చాలా మెత్తగా కూడా ఉంటుంది. ఎందుకంటే పొట్టుపప్పు అనేది ఒదుగవుతుంది, కొంచెం స్మూత్గా కూడా ఉంటుంది. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పిండిని ఒక 4-5 గంటల సేపు అయితే నాననివ్వాలి. ఇలా ఒక 4-5 గంటలు నానిన పిండిని ఇప్పుడు ఆవిరికూడంకి ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని 1 లీటర్ సుమారుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం రాతెంటి గిన్నె అయితేనే బాగుంటుందండి. తర్వాత శుభ్రంగా ఉన్న ఒక కాటన్ క్లాత్ గిన్నెకు సరిపోయే విధంగా అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా తాడు సాయంతో కట్టుకోవాలి. అంటే డౌన్గా ఉండకూడదు, కొంచెం గట్టిగానే కట్టుకోవాలి. మళ్ళీ ఈ క్లాత్ అనేది మంట అంటుకోకుండా ఉండే విధంగా చూసుకోవాలి. చుట్టూ కొంచెం పైకి కట్టుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం కొంచెం వాటర్ హీట్ ఎక్కే వరకు ఉండనిచ్చిన తర్వాత ఆవిరికుడుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం కొంచెం పలచగానైనా అనుకోవచ్చు ఈ విధంగా. ఈ విధంగా అనుకున్న తర్వాత ఒక గిన్నె బోర్లిచ్చుకోవాలి. ఇలా గిన్నె బోర్లిచ్చుకున్న తర్వాత ఒక 15 నిమిషాల సేపు అయితే ఉడికించుకోవచ్చు. అంటే మనం చేయిబెట్టి ఏలు పెట్టి చూస్తే ఏలుకి అంటుకోని విధంగా ఉండే వరకు ఉడికించుకోవాలన్నమాట. చాలా స్మూత్గాను స్పంజీగాను ఉంటుందన్నమాట పొట్టుపప్పుతో చేసిన ఆవిరికుడు అనేది. నిజం చెప్పాలంటే ఇలాంటి ట్రెడిషనల్ రెసిపీస్ అనేది చాలా వరకు కనుమరుగైపోతూ ఉన్నాయి. ఉడికిన తర్వాత చాలా ఈజీగా అట్లకాడ సాయంతో తీసుకోవచ్చు. చాలా ఈజీగా డిమోల్డ్ అవుతుంది. మళ్ళీ ఎన్నంటే అన్నీ వేసుకోవచ్చు. మనిషికి ఒకటైతే సరిపోతుందండి. ఒక పెద్ద సైజు ఇడ్లీలాగా ఉంది కదా. ఏనుగు లాంటి బలాన్ని ఇస్తుంది అంటారు ఈ ఆవిరికుడుని. చుక్క ఆయిల్ లేని వంటకము, చాలా ట్రెడిషనల్ విలేజ్ స్టైల్ అన్నమాట. మనకి ఇలా ఆవిరికుడు వేసుకొని తినడం వల్ల ఇడ్లీ ప్లేట్లు ఒక 5, 6, 7 ఉంటాయి కదా, అవి కడిగే పని కూడా ఉండదన్నమాట. ఒకసారి స్టార్ట్ చేస్తే మనిషికి ఒకటైనా వేసుకొని తినొచ్చు. లేదంటే పెద్ద సైజులో వేసుకుంటే ఒక దాంట్లో ఇద్దరైనా తినొచ్చు. చాలా ఈజీ అండ్ హెల్దీ రెసిపీ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ నలుగురికి షేర్ చేయడం వల్ల మర్చిపోయిన వంటలు మళ్ళీ గుర్తు తెచ్చుకున్నట్టు అవుతుంది. మ్యాక్సిమం ప్రతి రెసిపీ అనేది అందరికీ తెలుస్తుంది, కానీ మనం ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. ఇలాంటి వీడియోస్ చూసినప్పుడల్లా మర్చిపోయినవి కూడా గుర్తు వస్తూ ఉంటాయి అన్నమాట. Thank you for watching.